ఊళ్ళో ఉంటే తమ బిడ్డలకి భవిష్యత్తు ఉండదు, ఏదో కేసుల్లో పెట్టి బొక్కలో దోస్తారు, జైలుకి పోతారు. కాబట్టి తమ బిడ్డల్ని తీసుకెళ్ళి కలవగంజో సాగుతామని చెప్పేసి ఆస్తులు అమ్ముకునైనా సరే హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు పంపించేశారు. అక్కడ వీళ్ళు చేసి వచ్చే ఉద్యోగాలు చాలా చిన్నవే పాపం, కానీ బ్రతకడం కోసం ఇక్కడైతే బ్రతుకులేదని అక్కడికి పంపించారు. మళ్ళీ ఆ రోజులు రాబోతున్నాయి. ఊళ్ళు ఖాళీ చేసే రోజులు, మొత్తం సర్వనాశనం అయ్యే రోజులు వస్తున్నాయి.
ఇదంతా ద్వేషంతోనా? లేదంటే ఒకరి మీద ఒకరికున్న కోపంతో ఏదైనా ఒక కొత్త హింస సృష్టించి ఆహ్, ప్రయోజనం పొందాలని రాజకీయ పార్టీలు అనుకుంటున్నాయా?
రెచ్చగొట్టిన పవన్ కళ్యాణ్, రెచ్చగొట్టిన చంద్రబాబు ఫలితం ఇది.
హ్మ్.
తప్పు వాళ్ళదేనంటాను నేను. ఎందుకంటే jagan ఎక్కడ మీరు వెళ్ళి గొడవలు పడండి అని చెప్పట్లేదు అధికారికంగా, అనధికారికంగా ఎంకరేజ్ చేస్తుండొచ్చు, లేదా కింద నాయకులు చేస్తుండొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
బట్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఉపన్యాసాల్లో విపరీతంగా రెచ్చగొట్టారు,
అల్లర్లు సృష్టించడం తప్ప రేపు పొద్దున్న వాళ్ళకి ప్రయోజనం ఏముంటది? ఒకవేళ మీరన్నట్టు ఇదంతా కంటిన్యూ అయితే.
ఈ ఎన్నికల ముందు కదా, ఈ ఎన్నికల ముందు అల్లర్లు సృష్టిస్తే భయపెట్టడం కదా అక్కడ.
హ్మ్. అంటే అవును. అంటే ఇంకా కంటిన్యూ అవుతుంది కదా! ఎన్నికలయిపోయినా సరే. ఇంక రేపు పొద్దున్న ఫలితాలొచ్చిన తర్వాత వాళ్ళకి ప్రయోజనం ఏంటి?
ఒకసారి ప్రారంభించాక ఇంకెందుకు ఉంటుంది అంటున్నా.
హ్మ్.
ఒక రావణ కాష్టం రగిలించడం వీళ్ళ చేతిలో ఉంటుంది, కంట్రోల్ చేయడం వీళ్ళ చేతిలో ఉండదు.
హ్మ్.
సుదీర్ఘకాలపు రౌడీయిజం, ఫ్యాక్షనిజాన్ని కాంగ్రెస్ ప్రోత్సహించింది, తెలుగుదేశము ప్రోత్సహించింది.
హ్మ్.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు జిల్లాకు రౌడీ ఉండేవాడు, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఫ్యాక్షనిస్టులు, రౌడీలు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
బట్ చంద్రబాబు నాయుడు వచ్చి ఫ్యాక్షనిజాన్ని, రౌడీయిజాన్ని కూకటి వేళ్లతో పెకిలించే ప్రయత్నం అధికార యంత్రాంగం ద్వారా చేసుకొచ్చాడు.
హ్మ్.
ఒక వ్యాసు, ఒక ఉమేష్ చంద్ర, లేకపోతే కనుక ఒక సురేంద్ర బాబు, ఇట్లాంటి వాళ్ళందరూ ఎందుకు ఉంటుంది డిటి నాయకులు, ఈ పేర్లన్నీ ఎందుకు గుర్తుంటాయి మనకి?
హ్మ్. హ్మ్.
పవర్ఫుల్గా రౌడీయిజాన్ని అప్పుడే కదా పిఎస్ఆర్ ఆంజనేయులైనా గుర్తు మనకి, అప్పుడే కదా ఏది మన ఈయన వీళ్ళందరూ కూడా ఇప్పుడు మొన్న ఎన్కౌంటర్ చేసినటువంటి తెలంగాణలో ఎందుకు గుర్తుపెట్టుకుంటాం ఆయన్ని అంటే, కఠినంగా అణచివేసేటటువంటి అధికార యంత్రాంగాలని ప్రభుత్వాలు ప్రోత్సహించినాయి.
అవును. హ్మ్. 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 హ్మ్.
తద్వారా దారికి తెచ్చినటువంటి దాన్ని మళ్ళీ పాత రోజుల్లోకి, ఆటవిక కాలంలోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం తన అధికారం కోసం చంద్రబాబు చేస్తే అవగాహన.